ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, రేపే సంక్రాంతి, ఇరవై జన్మల అదృష్ట ఫలం. నాపై నమ్మకం నీకు నిజమైతే ఇది విను. ఇరవై సంవత్సరాల నీ కల అనేది పూర్తిగా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో ఎన్నో రకాల క్లిష్టమైన పరిస్థితులు అసలు జరగవేమో, ఈ కష్టాలు పోవేమో అని అనుకున్న సమయం నుంచి గట్టెక్కించిన గురువుగారేనండి. అలాగే మీ జీవితాలలో మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలేంటో మీరు కాంటాక్ట్ అయ్యి గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఈరోజు భోగి పండుగ. ఈ భోగి పండుగ రోజు నువ్వు భోగ భాగ్యాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి నేనే నిన్ను స్వయంగా ఆశీర్వదిస్తున్నాను. తల్లి, ఈ భోగి పండుగను నేను అందించిన సందేశాన్ని వింటూ సంతోషంగా జరుపుకో. అలాగే రేపు సంక్రాంతి రోజు నీ సంతోషం రెట్టింపు అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. మరి రేపే కదా తల్లి సంక్రాంతి, ఇరవై జన్మల అదృష్ట ఫలం. నా మీద నువ్వు నమ్మకంతో నన్ను తాకావు కాబట్టే ఈ సందేశాన్ని నువ్వు వినబోతున్నావు. ఇరవై సంవత్సరాల నీ కల అనేది తీరపో తీరిపోబోతుంది బిడ్డ. ఇప్పుడు ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేంటో నీకు అర్థం కావడం లేదు కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలియజేయడం కోసం ఒక చిన్న కథని చెప్పబోతున్నారండి. ఈ కథను దయచేసి ఎవ్వరూ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఒక ఊరిలో ఒక మహారాజు మహారాణి ఉన్నారు. వారికి భోగ భాగ్యాలకు ఎటువంటి కరువు లేదు. గౌరవానికి కానీ, పరువు ప్రతిష్టలకు కానీ, డబ్బు ఆభరణాలకు కానీ, మర్యాదలకు కానీ ఎటువంటి దిగులు కూడా లేదు ఆయనకు. ఆయన మహాశివభక్తుడు. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఎన్నో రకాలైన అభిషేకాలు, అర్చనలు చేపిస్తూ ఉంటారు. ఈ రాజుగారికి ఇంత ఉన్నా కూడా తనకు తీరని లోటు ఏదన్నా ఉంది అంటే కనుక అది కేవలం వారికి సంతానం లేకపోవడం. సంతానం కోసం ఎన్నో రకాల పూజలు చేశారు, నోములు నోశారు, దేనిలో కూడా ఆయనకు ప్రతిఫలం అనేదే కనిపించలేదు. అయితే ఒకరోజు సోమవారం వచ్చింది. సోమవారం రోజు శివుని ఆలయానికి భార్యాభర్తలిద్దరూ అంటే మహారాజు మహారాణి ఇద్దరూ కూడా బయలుదేరి వెళ్తారనమాట. వారు రాజమందిరంలో నుంచి బయటకు వచ్చి రెండు అడుగులు వేసిన తర్వాత ఆ రాజమందిరం పక్కన ఒక చిన్న ఇంట్లో నుంచి ఒక మహిళ అప్పుడే బయటకు వచ్చి వీరిని చూసి తల వంచుకొని లోపలికి వెళ్ళిపోతుందనమాట. ఇక రాజుగారు రాణి అది గమనిస్తారు. గమనించి ఈవిడేంటి ఇలా లోపలికి వెళ్ళిపోయింది, ఇది నాకు నచ్చలేదు అని చెప్పి మనసులో అనుకొని గుడికి వెళ్ళిపోయి గుళ్ళో పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మళ్ళీ తిరిగి రాజమందిరానికి వచ్చిన తరువాత తన కింద ఒక సేవకుణ్ణి పిలిచి, పక్కింట్లో ఇందాక మమ్మల్ని చూసి ఒక ఆవిడ లోపలికి వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయిందో కారణమైతే నాకు తెలియదు, నువ్వు ఎందుకు ఏమిటి అని ఆవిడ ప్రశ్నించినా కూడా ఇవి ఏమీ చెప్పకుండా తనని ఒక్కసారి నన్ను వచ్చి కలవమని చెప్పు అని చెప్పి అతన్ని ఆవిడని పిలుచుకురమ్మని చెప్పి సేవకుణ్ణి పంపిస్తాడు మహారాజు. ఇక సేవకుడు వెళ్ళి, అమ్మా మహారాజు గారు నిన్ను రాజమందిరానికి రమ్మని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్పగా, అయ్యో నేనేం తప్పు చేయలేదే, నన్నెందుకు రమ్మన్నారు అని చెప్పి భయం భయంగా ఆవిడ వెళ్తుందనమాట. అప్పుడు మహారాజు ఆవిడని చూసి, నన్ను చూసి నా భార్యను చూసి నువ్వెందుకు లోపలికి వెళ్ళిపోయావు అని చెప్పి ప్రశ్నించగా ఆవిడేం చెప్తుంది అంటే, మహారాజా నాకు మీరు మరణశిక్ష విధించినా కూడా నాకేమీ భయం లేదు, నేను చెప్పాలి అనుకున్న నిజాన్నైతే మీ ముందు ధైర్యంగా నేను చెప్తాను, మీరు దీన్ని విన్న తర్వాత నన్ను ఏమీ తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు మీద అంటే ప్రతి ఒక్కరూ కూడా మీ నుంచి ఇదే అనుకుంటున్నారు. మీరు ఎదురు వచ్చినా పొద్దున్నే లేచి మీ మొహం చూడాలి అన్నా కూడా వారికి భయంగానే అనిపిస్తుంది. దానికి కారణం మీకు సంతానం లేకపోవడం. కనుక సంతానం లేని వారి మొహం ఉదయాన్నే చూడడానికి ఎవరూ ఇష్టపడరు. వారు ఎదురు వస్తే వెళ్ళే పనిని కూడా ఆపుకుంటారు. నేను ఏదో పని మీద బయలుదేరిపోతుంటే మీరు నాకు ఎదురు వచ్చారు కనుక మీ ఎదురు మంచిది కాదు అని భావించి నేను లోపలికి వెళ్ళాను అని చెప్పి చెప్పగా ఆ మాట విన్న మహారాజుకు చాలా బాధ కలిగిపోతుందన్నమాట. బాధతో గుండె బరువెక్కి కన్నీరు కూడా వస్తుంది. ఇక ఆవిడకి శిక్షను విధిద్దాము అంటే ఆవిడ చెప్పిన మాటల్లో ఏ మాత్రం అబద్ధం లేదు, అన్నీ కూడా నిజాలే, న్యాయంగా మాట్లాడింది. ఇక తనని ఇంటికి వెళ్ళిపోమని చెప్పి చెప్తాడు మహారాజు. ఇక తర్వాత మంత్రి గారిని పిలిపిస్తారు. అసలు నా సమస్యకు పరిష్కారమే లేదా, నాకు సంతానం కలగదా, నేనేం తప్పు చేశాను, నాకు వీలైనంత వరకు ఈ రాజ్యంలో ప్రజలను చక్కగానే చూసుకుంటున్నాను, మరి భగవంతుణ్ణి కూడా పూజలు చేసి పూజిస్తూ ఉన్నాను, మరి ఎందుకు నాకు ఈ శిక్ష వేశాడు భగవంతుడు అని చెప్పి అనుకోగా అప్పుడు మంత్రి ఒక సలహా ఇస్తాడు. రాజు రాజుగారు, మన ఊరి చివర ఒక స్వామీజీ ఉన్నారు, ఒక సాధువు నివసిస్తూ ఉన్నారు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి మీ యొక్క బాధను వివరించి చెప్పండి, ఆయన మీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు అని చెప్పి చెప్పగా మహారాజు ఆలస్యం చేయకుండా ఉదయాన్నే తన భార్యను తీసుకొని ఆ సాధువు దగ్గరికి వెళ్తారనమాట. ఇక సాధువు దగ్గరికి వెళ్ళి అక్కడే నుంచుంటారు. ఇక రాజుగారు వెళ్ళే సమయానికి సాధువు ధ్యానంలో కూర్చొని ఉంటారనమాట. ఇక ధ్యానం ముగించుకొని సాధువు కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా మహారాజు మహారాణి ఉంటారు. ఇక అది గుర్తించిన సాధువు మహారాజు గారికి నమస్కారములు, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు, నాతో మీకు ఏం పని అని చెప్పి అడగగా తన బాధనంతా కూడా వెళ్ళగక్కుకుంటాడు మహారాజు. అప్పుడు ఆ సాధువు ఏం చెప్తారు అంటే, నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల నీకు ఈ జన్మలో సంతానం లేకుండా పోయింది. అయినా కూడా ప్రతి సమస్యకు ఈ భూమి మీద పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను మీకు సంతానం కలిగించగలను అని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గిన్నెలో ఏదో ప్రసాదాన్ని తీసుకొని వచ్చి మహారాజు చేతిలో పెడతారనమాట. ఈ ప్రసాదాన్ని తిన్న తరువాత సరిగ్గా మూడు నెలల్లో మీ ఆవిడ నెల తప్పుతుంది. అయితే మీకు నేను ఇప్పుడు చెప్పే విషయం మన ముగ్గురి మధ్యనే ఉండాలి, మరెవ్వరికీ చెప్పకూడదు. మీకు మగపిల్లవాడు పుడతాడు. మగపిల్లవాడు పుట్టిన తర్వాత అతను కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే జీవించి ఉంటారు. ఇరవై సంవత్సరాల తర్వాత అతనికి మరణం సంభవిస్తుంది. మరి దానికి మీకు ఇష్టమైతేనే ఈ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు దానికి ఇష్టపడి తన యొక్క సంతానం లేదు నాకు అనే మాటని పోగొట్టుకోవడానికి ఈ యొక్క మహాభాగ్యమైన ఈ ప్రసాదాన్ని నేను తప్పకుండా స్వీకరిస్తాను అని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళి మహారాజు మహారాణి ఇద్దరూ కూడా తింటారనమాట. ఇక ఆ సాధువు చెప్పినట్లుగా సరిగ్గా మూడు నెలల్లో తను నెల తప్పుతుంది. ఇక సరిగ్గా తొమ్మిది నెలలు నిండిన తర్వాత పండంటి మగబిడ్డకు జన్మనిస్తుంది మహారాణి. చాలా అట్టహాసంగా సంబరాలు జరుపుకుంటాడు మహారాజు. తనకు సంతానం లేదు అని ఎగతాళి చేసిన వాళ్ళు కూడా తలదించుకుంటారనమాట. అంతటి అందమైన చక్కటి మోము కలిగిన సుందరాంగుడు పుడతాడు మహారాజుకి. ఇక ఎంతో గారాబంగా పెంచుకుంటారు ఆ మహారాజుని. అన్ని విద్యల్ని నేర్పిస్తాడు, చదువు నేర్పిస్తాడు. ఇక తన తండ్రి దగ్గర ఉన్న తెలివితేటలన్నీ కూడా తన కుమారుడికి కూడా వస్తాయన్నమాట. ఇక కొడుకును చూసి చాలా గర్వపడతాడు మహారాజు. ఈ సంతోషంలో అతను బ్రతికేది కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే అని చెప్పి ఆ మాటనే మర్చిపోతాడు మహారాజు. ఇక అతన్ని అంత అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఒకరోజు పడుకొని నిద్రపోతున్నప్పుడు సరిగ్గా ఆ ఇరవై సంవత్సరాల తర్వాత తన కొడుకు చనిపోతాడు అనే విషయం గుర్తుకు వస్తుంది. ఇప్పటికే నా కొడుక్కి పదిహేను సంవత్సరాలు వచ్చాయి, అంటే నా కొడుకు ఇక కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాడనమాట. ఈలోపు నా కొడుక్కి నేను ఖచ్చితంగా వివాహాన్ని జరిపించాలి, అప్పుడే నా యొక్క ఈ వంశానికి ఒక వారసుడు పుడతాడు, ఆ వారసుడితో నా లోటు తీరిపోతుంది అని చెప్పి అనుకొని ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత తన కొడుక్కి ఒక మంచి రాజ రాజమందిరంలో పెరిగిన అమ్మాయిని, మహారాణిని వెతకండి అని చెప్పి చెప్పగా పక్క రాజ్యంలో ఉన్న మహారాజు కుమార్తె అయిన మహారాణి యువరాణిని అతను పెళ్లి చేసుకుంటానికి ఒప్పుకుంటాడనమాట. అయితే ఇద్దరికి కూడా చాలా అట్టహాసంగా ఆడంబరంగా చాలా సంబరాలు జరుపుకుంటూ పెళ్లి చేస్తారు. ఆ యువరాణి చాలా అందంగా ఉంటుంది. యువరాణి దగ్గర ఉన్న ఒకే ఒక్క మంచి అలవాటు ఏంటి అంటే కనుక తను దాన ధర్మాలు చేస్తుంది. తన ఇంటికి ఎవరైతే ఆకలితో వస్తారో అందరికీ కూడా తను చక్కగా తన చేత్తోనే వంట చేసి తను చక్కగా భోజనాన్ని పెట్టి పంపిస్తుందన్నమాట. ఇలా రోజుకు ఒక పది మందికి ఇరవై మందికైనా కానీ భోజనం పెట్టిన తర్వాతే తను భోజనం చేస్తుంది. ఇక అక్కడ అమ్మగారింటి దగ్గర ఉన్న అలవాటే ఇక్కడ అత్తగారింటి దగ్గర కూడా కంటిన్యూ చేస్తుంది యువరాణి. ఇక ఆ యొక్క ఆ భిక్షాటకులు ఎవరైతే వస్తారో ఆ భిక్షాటకులందరికీ కూడా తనే స్వయంగా తన చేత్తో వంటను తయారు చేసి అందరికీ కూడా పెట్టి తను భోజనం చేస్తుందన్నమాట. ఇదే అలవాటుగా మారిపోతుంది. చూస్తూ చూస్తూ ఒక నాలుగు సంవత్సరాలైతే గడిచిపోతాయి. ఇక మహారాజు కేవలం యువరాజు బ్రతికేది ఒక్క సంవత్సరం మాత్రమే అని చెప్పి ఆ ఆలోచనకి ఇద్దరు తల్లిదండ్రులు ఒక గదిలో కూర్చొని, మన కుమారుడు ఒక్క సంవత్సరం మాత్రమే బ్రతుకుతాడు, వాడికి ఇంతవరకు సంతానం కలగలేదు, నేనేం తప్పు చేశాను, నాకేంటి శిక్ష అని చెప్పి ఇద్దరూ కూడా ఇక ఎవ్వరికీ తెలియదు ఈ విషయం, కేవలం వాళ్ళిద్దరికీ ఆ సాధువుకి మాత్రమే తెలుసు. నేనేం పాపం చేశాను అని చెప్పి ఇద్దరూ కూడా కుమిలిపోతారనమాట. ఇద్దరూ కుమిలిపోయి అనారోగ్య పాలవుతారు. ఇక చూస్తూ చూస్తూ ఉండంగానే రోజులలోకే వచ్చేసింది ఆ మహారాజు యొక్క మరణ గండం అనేది. అయితే ఇక కేవలం మూడు రోజుల సమయానికి వచ్చిందనమాట. మూడు రోజుల సమయానికి వచ్చిన తర్వాత యముడు కూడా ఆ యువరాజు ప్రాణాలు తీసుకువెళ్ళడానికి భటులను పంపిస్తాడు భూమి మీదకి. భటులను పంపించే ముందు యముడు ఏం చెప్తాడు అంటే కనుక, నువ్వు ఆ యువరాజుని చంపేటప్పుడు మాత్రం మామూలుగా చంపకూడదు, ఒక దున్నపోతు చేత పొడిపించి చంపాలి అని చెప్పి వాళ్ళకి ఆదేశం ఇస్తాడు. అప్పుడు యమభటులు ఒక దున్నపోతుని మహా యువరాజు యొక్క ఆ తోటలోకి పంపిస్తారు. ప్రతిరోజు కూడా ఆ తోటలో కాసేపు నడుస్తూ యువరాజు సంతోషంగా ప్రకృతిని ఆస్వాదిస్తాడనమాట. ఇక తోటలో ఆ రోజు దున్నపోతుని వదులుతారు యమభటులు. ఇక ఆ దున్నపోతు ఆ యువరాజుని పొడిస్తే అలా పొడిచి చనిపోయాడు అని చెప్పి అందరూ చెప్పుకోవాలి అన్నట్లుగా యముడు ఒక ప్లానునిచ్చి పంపిస్తాడు యమభటులకు. ఇక యమభటులు కూడా కిందకి దిగుతారు. దున్నపోతు కూడా తోటలోకి వస్తుంది. అయితే ఆ రోజు కూడా యువరాణి ఒక పాతిక మందికి అన్నదానం అనేది చేస్తుందన్నమాట. పాతిక మందికి అన్నదానం చేసి అందరికీ కూడా భోజనం పెట్టి కడుపు నింపుతుంది. ఆ పాతిక మంది వెళ్ళేటప్పుడు యువరాణిని దీర్ఘ సుమంగళీ భవ అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక దున్నపోతు ఎంత పొడవమని చెప్పి యమభటులు చెప్పినా కూడా దున్నపోతు అతని దగ్గరికి వెళ్ళి పొడవనంటే పొడవను అని చెప్పి అంటుందన్నమాట. ఇక యమభటులు పైకి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తారు. అప్పుడు యమభటులు ఆ యముడికి అలా చెప్పిన తర్వాత ఆ యముడు అంతా పరిశీలిస్తాడు. తన యొక్క మాంగళ్య బలం అంతేకాకుండా తను చేసిన పూజల వల్ల, అంతేకాకుండా ముఖ్యంగా అన్నింటికంటే ప్రధానమైనది తను చేసే దాన ధర్మాలు, తన భార్య ఏవైతే దాన ధర్మాలు చేస్తుందో ఆ దాన ధర్మాల వల్ల తన ఆయుష్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఇక ఇదంతా తెలిసిన తర్వాత ఆ యమభటుడు కూడా, యముడు కూడా ఇక తన ప్రాణాలను హరించలేకపోతాడనమాట. అయితే ఇది ఏమీ తెలియని ఆ యొక్క యువరాజు యొక్క తల్లిదండ్రులు మహారాజు మహారాణి రోజు అంటే సరిగ్గా ఇరవై సంవత్సరాలు దాటిపోతాయి ఈ రోజుకి, అయినా కూడా నా కొడుకు బ్రతికే ఉన్నాడు, ఏమన్నా మార్పు జరిగిందా, తన యొక్క జాతకం ఏదన్నా మారిందా అని చెప్పి తెలుసుకుందాము అని చెప్పి సాధువు దగ్గరికి వెళ్తారు. ఇక సాధువు అంతా కూడా పరిశీలించిన తర్వాత కేవలం తన కోడలు చేసిన దాన ధర్మాల వల్ల, అన్నదానం వల్ల తన కొడుక్కి ఆయుష్ పెరిగింది అని చెప్పి చెప్పగా నిజంగా ఆశ్చర్యపోతారు ఆ మహారాజు మహారాణి. ఇక అప్పటి నుంచి వారు కూడా అందరికీ అన్నదానం చేయడం, ఆకలితో ఉన్నవారికి, లేవలేని ముసలి వాళ్ళకి, వృద్ధాప్యంలో ఉన్నవారికి, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారికి ప్రతిరోజు కూడా అన్నాన్ని పెట్టి ఆకలి తీరుస్తున్నారనమాట. ఈ యొక్క అన్నదానం అన్ని దానాలలో కల్లా ఉత్తమమైనది. ఎవరైతే ఎదుటివారి కడుపును నింపి వారి చేత మనస్ఫూర్తిగా ఆశీర్వాదం తీసుకుంటారో వారికి ఎటువంటి జాతక దోషాలు ఉన్నా, ఎటువంటి కర్మ ఫలాలు ఉన్నా, ఎటువంటి పూర్వజన్మ పాపాలు ఉన్నా కూడా అన్ని దానాలలో కల్లా అతి ముఖ్యమైన పుణ్య ఫలాన్ని ఇచ్చే అన్నదానం ఎవరైతే చేస్తారో వారి అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది తల్లి. కనుకనే ఈ కథను నీకు ఎందుకు చెప్పాను అంటే కనుక రేపు సంక్రాంతి రోజు నీ పేరిన ఒకరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చెయ్యి. ఇరవై జన్మల నుంచి నీకు ఎటువంటి అదృష్ట ఫలం అనేది నువ్వు పొందలేకపోతున్నావో, ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ఏ కల కోసం ఎదురు చూస్తూ ఉన్నావో అది పూర్తిగా నీకు నెరవేరడం లేదు అని చెప్పి బాధపడుతున్నావు కదా. నువ్వు ఒక్కసారి అన్నదానం చేసి చూడు తల్లి, నీ కల అనేది తప్పకుండా తీరుతుంది. బిడ్డ, ఈ సంక్రాంతి రోజు నువ్వు అన్నదానం చేసి చూడు. నీ జీవితంలో జరిగే గొప్ప మార్పులను చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. బిడ్డ, నా బిడ్డ సంతోషం కోసం, నా బిడ్డ ఆనందం కోసం, నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందాలతో నిండిపోవాలి తన జీవితం అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నేను నీకు పంపిస్తున్నాను. నువ్వు ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేంటో పూర్తిగా గ్రహించావు అని చెప్పి ఆశిస్తున్నాను. తల్లి, నువ్వు గ్రహించినట్లయితే నేను చెప్పిన మాటని జవదాటకు. కనీసం నువ్వు ఒక్కరికైనా కానీ భోజనం పెట్టి చూడు. నీ జీవితంలో నువ్వు ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలన్నింటి నుంచి కూడా బయటపడి నువ్వు ఎదురు చూస్తున్న నీ కల ఏదైనా కానీ, అది ఎంత పెద్దదైనా కానీ, అది ఎంత గొప్పదైనా కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి నువ్వు తెలుసుకొని తీరతావు. అది నీ జీవితంలో జరిగి తీరుతుంది తల్లి. ఇది నేను పంపిస్తున్న సందేశం. ఇది నా మాట తల్లి, నా మాట ఎప్పుడూ కూడా తప్పవదు అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ కథలో ఉండే ఆంతర్యమేంటో, బాబాగారు మీకు చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేంటో మీరందరూ కూడా గ్రహించారు, నచ్చింది, అర్థమైంది అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మరి మరొక్కసారి మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరొక్కసారి కూడా నేను సెలవు తీసుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.